Hello everyone, this is Navyasree అండి. బాగున్నారా అందరూ? రీసెంట్గా మా పెద్ద బాబు విహాన్ష్ది birthday జరిగిందండి. సో ఎలా డెకరేట్ చేశానో, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అదంతా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో తీశానండి. సో నేనైతే ఎప్పుడు డెకరేషన్ మాత్రం అమెజాన్లోనే బుక్ చేస్తానండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ కానీ బెలూన్స్ కానీ అంత బాగుంటుంది. పోయినసారి అయితే నేను స్పైడర్ మ్యాన్ థీమ్ది చేశానండి. ఇయర్ ఇయర్ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. బాయ్స్ కదా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. అంటే లేడీస్కి వేరేలా ఉంటుంది, డెకరేషన్ బాయ్స్కి వేరేలా ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ పిల్లల్ని రెడీ చేసేసి, ఇంకా చాక్లెట్స్ వాడే మంచిగా అన్నీ బ్యాగ్లో పెట్టేసుకున్నాడు. ఫ్రెండ్స్కి ఇచ్చుడంటే వాడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా మరి రిషిగాడు రా రా ఎంతసేపు వీడియోస్ తీస్తావు అని చెప్పేసి వాడు నన్ను లొల్లి చేసాడు. ఇంకా అందరిని రెడీ అయిపోయి ఇంకా అక్కడి నుండి గుడికి వెళ్ళామండి. ఇంకా విహాన్ష్ పేరు మీద అర్చన చేయించాను అనమాట ఆంజనేయ స్వామి గుడిలో. చూడండి, ఇంకా అక్కడ ఇదంతా గుళ్ళో అనమాట. ఇంకా అక్కడ నుండి స్కూల్కి వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్లీ స్కూల్లో పేరెంట్స్ని క్లాస్ రూమ్కి ఎలో చేయరు కదా, నేను ఇంకా అడిగితే నన్ను అయితే రానిచ్చారు. ఇంకా అక్కడ వాడు చాక్లెట్స్ ఇస్తుంటే చిన్న క్లిప్ తీసాను అనమాట. ఇంకా అది అయిపోయి ఇంకా ఇంటికి వచ్చి ఇంకా వంటలు చేసి మమ్మీ హారిక అందరు వచ్చారు కదా, ఇంకా కుకింగ్ అన్ని పనులన్నీ చేసేసుకొని కొంచెం అలా బయటికి వెళ్ళి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకొని వచ్చేసి ఇంకా పిల్లల్ని ఆ రోజు ఆఫ్టర్నూన్ తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ సెలబ్రేషన్ ఉంటుంది కదా, అలసిపోతారని చెప్పి ఇంకా ఆఫ్టర్నూన్ తీసుకొచ్చి కొంచెం సేపు అలా పడుకోబెట్టి చూసుకున్నాము. ఇంకా వాళ్ళు పడుకున్నాక డెకరేషన్ స్టార్ట్ చేసామని ఇట్లా స్టార్ట్ చేసామో లేదు ఇద్దరు లేచారు. మమ్మల్ని వాళ్ళు ప్రశాంతంగా చేయనియరుగా. మనిషిగాడు కూడా ఉప్పు ఉప్పు అని ఊదుడు అనమాట. బెలూన్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మీకు చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. చాలా షైనీతో, అంటే నార్మల్గా బయట దొరికే బెలూన్స్లా అయితే ఉండదండి, చాలా బాగుంటుంది అమెజాన్లో అయితే. సో ఇంకొకరు ఒక్కొక్కటి రిషి ఊదుడు, వాళ్ళ డాడీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాం అనమాట. ఈ విధంగా అయితే అందరం డెకరేట్ చేస్తూ ఉన్నాం అనమాట. మమ్మీ కూడా నాకు కొంచెం అలా బెలూన్స్ తీసుకొచ్చి ఇవ్వడం చిన్న చిన్న హెల్ప్ చేసింది. ఇంకా ఇక్కడ కూడా విహాన్ష్ రిషి ఫైటింగ్, ఎక్కడ కూడా ఒక దగ్గర లేరు. బెలూన్స్ అన్ని కొన్ని రిషి పగలగొట్టాడు, రిషి పగలగొడితే విహాన్ష్ కొట్టుడు, ఇద్దరు ఫైటింగ్. సో ఫైనల్గా అయితే డెకరేషన్ అయితే చేసాము. అయితే దానికి అక్కడ ఒక స్టిక్కర్ వస్తుంది వైట్ కలర్ చిన్న చిన్న హోల్స్ తోటి. నేను ఇన్ని రోజులు అసలు ఇది ఎందుకు ఇస్తున్నాడు వీడా అని అనుకునేదాన్ని. మొన్న ఎందుకో అబ్జర్వ్ చేసి దీంట్లోనే అనుకుంటా. అసలు చాలామంది ఇట్లా బెలూన్స్ లైన్గా పెడతారు కదా, అది నాకు అర్థమయ్యేది కాదు ఎట్లా సెట్ చేస్తారని. మొన్న చూశాను. సో నేనే ఇదంతా బెలూన్స్ అన్నీ నేనే సెట్ చేసింది, రిమైనింగ్ అన్నీ ఆయనే. ఇంకా ఫైనల్గా ఇద్దరం కలిసి అయితే డెకరేషన్ అయితే చేసేసామండి. ఎలా చేసామో ఏంటో మీరు కామెంట్ చేయండి. చూడండి, బ్లూ స్కై బ్లూ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇవి పిల్లలకు కూడా యూజ్ అయ్యిద్ది. అంటే what is what colours చెప్పడానికైనా, హ్యాపీ బర్త్డేలో ఇట్లా మూన్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాడు రోబో ఇవన్నీ వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పి ఈసారి ఇది చేశాను. ఇదిగోండి, ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అయింది, డెకరేషన్ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ అనమాట. రిషి అయితే మా విహాన్ష్ అయితే ఫుల్ హ్యాపీ, కేక్ ఎప్పుడు కట్ చేస్తానా ఎప్పుడు కట్ చేస్తానా అని చెప్పి. ఇంకా రిషి అగో క్యాండిల్ వస్తుంటే వాడు భయపడిపోతాడు. ఇంకా ఈసారి అక్కడ ఉన్నాడు కానీ అసలు వాడు రిషి ఉన్నాడు, భయపడిపోతాడు అనమాట. ఇంకా రిషి నేను కేక్ కట్ చేస్తాను లొల్లి, లేదురా అన్న birthday అంటే వాడు వినడు లేదు. ఫైనల్గా అయితే ఊరుకున్నానులేండి. ఇంకా ఈ విధంగా అయితే కేక్ కట్ చేసేసాము. ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చూడండి, ఒకరికి ఇంకా విహాన్ష్కి నేనే ఫస్ట్ తినిపించాను, తర్వాత ఇద్దరు కలిసి తినిపించడం. ఇలా మీ ఇంట్లో కూడా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటో కూడా కామెంట్ చేయండి. ఏదో అలా మేము చేసుకున్నాం సింపుల్గా. సో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఈ వీడియో తీసాను అనమాట. మా ఇద్దరు బాబులు అండి, విహాన్ష్ అండ్ రిషి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మామయ్య అనమాట. ఇంకా వాళ్ళు కూడా కేక్ తినిపించేసి బ్లెస్ చేశారు. రిషి అయితే మా మమ్మీ, చాలామంది అడుగుతుంటారు మీ మమ్మీ ఎప్పుడు చూపించావని, తినే మా మమ్మీ అనమాట. ఇంకా మమ్మీ కూడా బ్లెస్. ఇంకో జోక్ చెప్పనా, అక్కడ మేమంతా కేక్ కటింగ్ దాంట్లో ఉంటే రిషి గడు ఊకే తాపకు వచ్చాడు, బిస్కెట్ తీసుకెళ్ళాడు, తాపకు ఒకసారి వచ్చాడు, చాక్లెట్ తీసుకెళ్ళాడు, కోతి కోతి చేసాడు. తిని వచ్చేసి మా ఫ్రెండ్ నర్మదా అండి, తిని కూడా ఇంటి పక్కనే ఉంటారనమాట మా కాలనీలోనే. సో వాళ్ళ పాప బాబు, తిని వచ్చేసి తిని కూడా ఇంటి దగ్గరనే అండి. సో అట్లా వన్ బై వన్, అంటే స్కూల్ వాళ్ళని అయితే పిలవలేదు, కాలనీ వాళ్ళు అంటే తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ని మాత్రమే, వాళ్ళ ఫ్రెండ్స్ని కొంతమందిని పిలిచా. అగో పిల్లలందరూ ఫోటో దిగుతున్నారు కదా, రిషి కూడా దిగుతాడని చెప్పి తీసుకొస్తే వద్దు అని చెప్పి వాడు నన్ను కొడుతున్నాడు. ఛాన్స్ దొరికితే కొడుతూనే ఉంటాడు పొట్టాడు నన్నైతే, మస్తు ఆడుకుంటాడు. ఇంటిలో మీరు ఎవరైనా చెప్పండి, పెద్ద చిన్న వాళ్ళు మస్తు హుషారుంటారండి అసలు. అమ్మో వాళ్ళని మనం అసలు పట్టుకోలేమన్నమాట. మా చిన్నోడైతే చాలా షార్ప్ అండి, చూసిరా అమ్మంటే కాల్చి ఇచ్చే రకం అనమాట. పెద్దోడు కొంచెం అమాయకుడే కానీ అల్లరి చేస్తాడులే కానీ కొంచెం అమాయకుడు, చిన్నోడైతే చాలా షార్ప్. సో ఇంకా అందరు కూర్చుంటే మేము వెళ్ళి ఇంకా కేక్ కటింగ్ అంటే కట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాక్లెట్స్ అవన్నీ చేస్తూ ఉన్నాం. ఇంకా మా విహాన్ష్ ఇక్కడ గిఫ్ట్స్ చూసుకునే పనిలో ఉన్నాడు, మా రిషి గారు తినే పనిలో ఉన్నాడు. ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఓకేనండి, బాయ్.